అత్యంత కృప కలిగిన యేసు క్రీస్తు నామములో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదూ? ఉదయం లేచి ప్రార్థన చేసుకున్నారా? పరిశుద్ధ గ్రంథాన్ని చదివి ధ్యానం చేశారన్న? ప్రియ దేవుని బిడ్డలారా, ఆదికాండము 5వ అధ్యాయము 29వ వచనాన్ని మనం చదివినట్లయితే, భూమిని యెహోవా శపించినందువల్ల కలిగిన మన చేతుల కష్టం విషయంలోను మన పని విషయములోను అతడు మనకు నెమ్మది కలగజేయుననుకొని అతనికి నోవహు అని పేరు పెట్టెను. ప్రియ దైవ జనాంగమా, ఈరోజు కూడా ఎక్కడ చూసినా భూమి మీద మానవులకి నెమ్మది లేదు, సంతోషం లేదు. 100 మందిలో కూర్చున్నా ఆ ఒంటరితనం ఫీలింగే, నెమ్మది లేక కొట్టుమిట్లాడిపోతున్నారు. అలా నెమ్మది లేని జీవితాలకు నెమ్మదినివ్వడానికి నా యేసయ్య ఈ భూమి మీదకి వచ్చాను నాన్న. ఒంటరితనంలో ఉన్నా, 1000 మందిలో ఉన్నా, ఎక్కడున్నా ఆ కొద్దిసేపు ఏదో నవ్వుకుని మళ్ళీ ప్రక్కకి వెళ్ళి కుమిలిపోతున్నావన్నా, దేవుడు నీకు నెమ్మదిని ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. మరి ఎవరికి నెమ్మది అని మీరు ఆలోచన చేస్తే, కీర్తనలు 25వ కీర్తన 12, 13 వచనాల ప్రకారం ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారికి నెమ్మది. ఎందుకు అంటే భయం భక్తిని నేర్పిస్తుంది. భక్తి పాపములో పడకుండా మనల్ని కాపాడుతుంది. పాపం మన జీవితాల్లో మరి నెమ్మది లేకుండా చేస్తుంది. మరి అదే నువ్వు భయభక్తులు కలిగి ఉంటే పాపము చేయకుండా ఉంటావు. ఆ భక్తి కలిగిన జీవితమే నీకు నెమ్మదిని, ధైర్యాన్ని కలిగింపజేస్తూ ఉంటుంది. ఈరోజు చాలామంది వారిలో పాపం ఉండడాన్ని బట్టే వారి గుండెల్లో ఉన్న పాపం వాడికి నెమ్మది లేకుండా చేస్తూ ఉంది. దైవవాక్యం వింటున్న దేవుని బిడ్డ, మరి నిన్ను ఏ పాపం ఏలుతుంది? ఏ పాపం నీకు నెమ్మది లేకుండా చేస్తుంది? ఒక్క నిమిషం ఆలోచించు. మొదటి మాట, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నీకు నెమ్మది. రెండోదిగా చూస్తే రెండవ దినవృత్తాంతాలు 14వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చూస్తే అక్కడ మహారాజు అయినటువంటి ఆశా గారు అంటున్నారు, మనము దేవునిని ఆశ్రయించితిమి కనుక దేవుడు మనకు నెమ్మదిని కలగజేస్తాడు. నిజమే, తన ఏలుబడిలో అన్ని సంవత్సరాల పాటు నెమ్మది కలిగి ఉండడానికి కారణం అతడు దేవునిని ఆశ్రయించాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, చుట్టూ అనేక మంది రాజులు యూదా సామ్రాజ్యాన్ని పాడు చేయాలని వారు దాడులు చేశారు. కానీ ఆశ తన జీవితంలో దేవుని మీద మాత్రమే ఆధారపడ్డాడు, దేవునిని మాత్రమే ఆశ్రయించాడు. బిడా, ఎవరిని ఆశ్రయిస్తున్నావు? డబ్బున్న వారిని ఆశ్రయిస్తున్నావా? ఐశ్వర్యం ఉన్నవారిని ఆశ్రయిస్తున్నావా? అందచందాలు కలిగిన వారిని ఆశ్రయిస్తున్నావా? బంధువులను ఆశ్రయిస్తున్నావా? స్నేహితులను ఆశ్రయిస్తున్నావా? ఏమో, కొంతమంది అయితే మనకు ఆశ్రయం కలిగిస్తారో తెలదు, కానీ దేవుని ఆశ్రయిస్తే నీ జీవితానికి ఆయన నెమ్మదిని కలిగజేసేవాడై ఉన్నాడు. మూడోదిగా చూస్తే 119వ దావీదు కీర్తన 165వ వచనాన్ని చూస్తే, ధర్మశాస్త్రమును ప్రేమించే వారికి దేవుడు నెమ్మదిని కలగజేస్తాడు. దైవవాక్యం నిన్ను ఆదరిస్తుంది, నెమ్మది కలగజేస్తుంది. భక్తుడు పాడాడు కదా, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, నా బాధలలో నాకు నెమ్మది ఇచ్చెను అనే మాట నిజమే. ఈ రోజున నీకు నెమ్మది కలగ చేయాలంటే దైవ వాక్యమే, ధర్మశాస్త్ర వాక్యాలే నీ జీవితానికి నెమ్మదిని కలగజేస్తాయి. మరొక్కసారి తెలియజేస్తున్నా, దేవుని యందు భయభక్తులు నీకు నెమ్మదిని కలగజేస్తాయి. ఆయన ఆశ్రయిస్తే నీకు నెమ్మది కలుగుతుంది. దైవవాక్యాన్ని ధ్యానిస్తూ ధర్మశాస్త్రాన్ని ప్రేమిస్తే నెమ్మది కలగజేస్తుంది. చివరగా మరొక మాట తెలియజేస్తాను, ఉపదేశం అంగీకరించే వారికి దయచేసి దేవుడు నెమ్మదిని కలగజేస్తుందని సామెతలు 1:32లో 33లో మనకు తెలియజేస్తూ ఉన్నాడు. అవును, ఈ వాక్యాన్ని విని, ఈ ఉపదేశాన్ని విని, ఆ ఉపదేశ ప్రకారం నువ్వు నడవగలిగితే, దయచేసి మళ్ళీ చెప్తున్నా, నీకు నెమ్మది కావాలా? అయితే ఆయన్ను ఆశ్రయించు. నీకు నెమ్మది కావాలా? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండు, ధర్మశాస్త్రాన్ని ప్రేమించు, ఆయన ఇచ్చే ఉపదేశాన్ని అంగీకరించు. తప్పకుండా నీకు, నీ కుటుంబానికి నెమ్మదిని, సమాధానమును, సంతోషమును దేవుడు అనుగ్రహించును గాక. తండ్రి, నీకు వందనాలు అయ్యా. నీ బిడ్డల జీవితాల్లో నెమ్మది లేకుండా చేస్తున్న ప్రతి విధమైన పాపం, నెమ్మది లేకుండా చేస్తున్న రోగం, నెమ్మది లేకుండా చేస్తున్న ప్రతి సమస్య యేసు నామములో ఈరోజు కొట్టివేయబడును గాక.
అయ్యా నెమ్మది లేకుండా ఇబ్బంది పెడుతున్న ప్రతి విధమైనటువంటి అయ్యా ఇబ్బంది నుండి నీ బిడ్డలను దర్శించండి, నీ బిడ్డలను బలపరచండి. అయ్యా నిన్ను ప్రేమించేవారుగా, నీ యందు భయభక్తులు కలిగేవారుగా, నిన్ను ఆశ్రయించేవారుగా నీ బిడ్డలను దర్శించమని, కార్యాలు జరిగించి బలపరచుమని, ఈ రోజు నుంచి నీ బిడ్డల జీవితాలు నెమ్మదితో నింపి బలపరిచి వర్ధలింపజేసి స్థిరపరచుమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతల కొరకు నా సెల్ నంబర్ 9866958571. ప్రభు కృప మీకు తోడుగా ఉండునుగాక. ఆమేన్.